ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి జీవితంలోకి మరో నలభై ఎనిమిది గంటల్లో ఒక వ్యక్తి వస్తున్నాడు. మీ జీవితమే తారుమారు అవబోతుంది. పనులన్నీ మానేసుకుని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా చూడవలసినటువంటి వీడియో ఇది. వృషభ రాశి వారి యొక్క జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఈ రాశి వారికి మీ జీవితంలో ఒక వ్యక్తి వల్ల వీరి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుందనే చెప్పుకోవాలి. మీరు ఒక నెంబర్ అంటే ఒకటిగా మీ యొక్క జీవితంలో ఎదగబోతూ ఉన్నారు. మరి అసలు ఆ వ్యక్తి ఎవరు? మరి ఈ రాశి వాళ్లకు మరో నలభై ఎనిమిది గంటల్లో వీరి జీవితంలోకి తలరాత మార్చేటువంటి ఆ వ్యక్తి ఏ విధంగా రాబోతూ ఉన్నాడు? ఆ శివయ్య అనుగ్రహంతో మీకు రాబోయేటువంటి రోజులన్నీ కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి? ఏ వ్యక్తి కారణమవుతాడు? మీ జీవితంలో శుభాలు జరగడానికి ఆ వ్యక్తి వలన ఏ విధంగా మీరు మహర్జాతకులు అవబోతున్నారు? మీ జీవితంలో మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి అనేటువంటి వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వాళ్లకు మీ యొక్క బాధ్యతలు, కష్టాలు ఇవన్నీ కూడా నిన్నటి వరకు మాత్రమే పరిమితమనే చెప్పాలి. ఎందుకంటే మరో నలభై ఎనిమిది గంటల్లో ఈ రాశి వారికి అంతా కూడా మంచి రోజులే రాబోతున్నాయి. అవును, మీ యొక్క పూర్వజన్మ యొక్క పుణ్య ఫలితం మీకు రేపటి నుండి కూడా మీ యొక్క జీవితంలోకి మీ యొక్క తలరాతను మార్చేటువంటి ఒక వ్యక్తిని తీసుకురాబోతుంది. దాని కారణంగానే మీరు ఆ శివయ్య అనుగ్రహంతో నెంబర్ వన్గా ఎదగబోతూ ఉన్నారు. అసలు ఆ వ్యక్తి యొక్క రాక మీ యొక్క జీవితంలో ఎన్ని విధాలుగా కూడా కూడా మీకు ఎంత కలిసి వస్తుందంటే ఆ వ్యక్తి వలన టోటల్గా మీ యొక్క లైఫ్ అనేది చేంజ్ అయ్యేటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి మరెవరో కాదండి, మీ మంచి కోరేటువంటి మంచి మనసు ఉన్నటువంటి ఒక వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చేటువంటి సలహాలు, సూచనలు, ఐడియాస్ అన్నీ కూడా మీకు ఎంతో హెల్ప్ఫుల్ అవుతాయి. ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో అన్ని విధాలుగా కూడా మీరు మీ యొక్క కెరియర్లో అన్ని రంగాల్లో మీకు రాబడి అనేది బాగా పెరగబోతుంది. ఈ సమయంలో మీకు ధనవర్షం అనేది అధికంగా కురవబోతుందనే చెప్పుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకులు వీరి యొక్క జీవితంలో మరో నలభై ఎనిమిది గంటల్లో ఎన్నో కీలకమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మీ యొక్క లైఫ్ అనేది ఎంతో వినూత్నంగా మారిపోబోతుంది. ఇది అంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తే. ఇక ఆ వ్యక్తి ఎవరు అంటే మీరు ఉద్యోగం చేసేటువంటి ఆఫీసులో అవ్వచ్చు, లేదంటే మీరు ప్రయాణం చేసేటప్పుడు కావచ్చు, లేదంటే మీ యొక్క బిజినెస్ పార్ట్నర్ రూపంగా కూడా కావచ్చు, లేదంటే భాగస్వామ్య వ్యాపారం, ఈ విధంగా ఎక్కడైనా కూడా ఈ రాశి జీవితంలోకి తలరాతను మార్చేటువంటి వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి మరో నలభై ఎనిమిది గంటల్లో మీరు నెంబర్ వన్గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతో హెల్ప్ఫుల్గా, మీకు ఎంతో సపోర్టివ్ చే చేయబోతున్నాడనే చెప్పుకోవాలి. మీరు చేసుకునేటువంటి ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు తోడై అన్ని విధాలుగా కూడా మీ యొక్క పనిలో మీకు సపోర్టివ్గా నిలవబోతున్నాడు. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియనటువంటి ఎన్నో మెలకువలు, ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెబుతూ ఉంటాడు. ఆ వ్యక్తి మీకు అటువంటి విషయాల గురించి వివరంగా చెప్పడంతో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాలను ఈ సమయంలో మీరు చాలా ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. అందులోని మంచి చర్యలను మీకు చక్కగా గ్రహించి ముందుకు వెళ్ళడానికి మీకు ఎంతో ఉపయోగపడతాయి. మీకు సలహాలను, సూచనలు వారు మీకు ఇవ్వడంతో పాటు అవన్నీ కూడా ఈ సమయంలో మీకు ఎంతో హెల్ప్ఫుల్ అవుతాయి. మీరు మీ యొక్క జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వలన మీకు తెలిసి వస్తుంది. ఎవరితో ఏ విధంగా, ఎప్పుడు ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఇటువంటి మెలకువలు అన్నీ కూడా మీరు తెలుసుకోగలుగుతారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఆ వ్యక్తి ఇప్పుడు మీకు ఒక గురువులాగా బోధిస్తాడు, ఒక ఫ్రెండ్లా ఉంటాడు. ఈ యొక్క నూతన వ్యక్తి యొక్క మాటలు మీ జీవితంపై మంచి ప్రభావితాన్ని చూపుతాయి. అందువలన మీరు చేస్తూ ఉన్నటువంటి వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, వీటన్నిటిలో ఏ విధంగా ఎవరైతే ఏ విధమైనటువంటి వృత్తిలో ఉన్నారో వారి అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయనే చెప్పాలి. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైనటువంటి పురోభివృద్ధి అనేది కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ల కోసం చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో కూడా ఊహించినటువంటి దానికంటే మీకు ఈ సమయంలో రెట్టింపు ఫలితాలు అనేవి, రెట్టింపు లాభాలు అనేవి వచ్చేటటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మీరు చేసుకునేటువంటి వ్యాపారాలు ఈ సమయంలో మీకు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ సమయంలో మీరు ఒక గొప్పగా ఒక గొప్ప పేరు అయితే తెచ్చుకుంటారు. ఇక అలాగే ఈ యొక్క వృషభ రాశికి చెందినటువంటి స్టూడెంట్స్ విషయానికి వస్తే కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు పరీక్షల్లో మంచిగా సక్సెస్ అవుతారు. ర్యాంకులు సాధించేటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే మీరు కోరుకునేటువంటి ఉద్యోగంలో కూడా మీరు మంచిగా వెళ్ళగలుగుతారు. అదేవిధంగా ఈ టైంలో మీరు ఒకటికి రెండు వ్యక్తిగతమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి మీకు మంచి మార్గం అనేది లభించనుంది. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా ఈ సమయంలో మీరు పరిష్కారం చేసుకోగలుగుతారు. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వారికి మీకు ఇప్పుడు ఈ సమయం అనేది ఎంతో అనుకూలంగా మారబోతుంది. ఇబ్బందులతో పాటుగా సంతోషము, ఆనందము కలిగేటువంటి శాంతి కూడా లభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి వారు కోరుకున్నటువంటి ప్రదేశాలకు వారికి యొక్క ఉద్యోగం రావడం కానీ, లేదంటే ఉన్నత విద్యను మీరు అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో మీకు సీటు రావడం కానీ జరగబోతుంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోవడంతో పాటుగా స్టూడెంట్స్కి వర్క్ చేసుకోవడానికి పర్మిషన్తో కూడినటువంటి వీసా మీకు లభించడంతో పాటు వాళ్ళు వెళ్ళేటువంటి విదేశాల్లో చదువుకునేటటువంటి మీరు చదువుతో పాటుగా పార్ట్ టైం జాబ్స్ కూడా చేసుకునేటువంటి వీలు ఉండబోతుంది. అలాగే ఈ సమయంలో మీరు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ తరపు నుంచి కూడా ఒక ఆస్తి కలిసి రావడానికి మీకు ఛాన్సెస్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉండేటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కోరుకున్నటువంటి జాబ్ మీకు లభించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అందులో మీకు స్థిరత్వం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు వృత్తి వ్యాపారాలకు కూడా చకచక అభివృద్ధి చెందడం అనేది ప్రారంభమవుతుంది. డాక్టర్లకు, రాయ్ లాయర్లకు, అదేవిధంగా ఇతర ప్రొఫెషన్లో ఉన్న వారందరికీ కూడా మీకు ఈ సమయంలో అవకాశాలు అనేవి బాగా రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఈ యొక్క రాశి వారు శుభవార్తలు వినడం కానీ, లేదంటే మీరు శుభకార్యాలు చేయడం కానీ కనిపిస్తూ ఉన్నాయండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు కొద్దిపాటి ప్రయత్నంతోనే పెళ్లి సంబంధం నిశ్చయం అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే వివాహ సంబంధం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి ఈ సమయం అనేది చాలా అత్యంత అనుకూలంగా ఉండబోతుంది. ఇక ఈ యొక్క రాశి వాళ్లకు ఒక్క మాటలో చెప్పాలంటే కనుక మీ యొక్క లైఫ్లోకి వచ్చేటువంటి ఆ వ్యక్తి పరిచయం వల్ల మిమ్మల్ని మహర్జాతకులుగా మారి మార్చబోతున్నారు. మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. మీరు కోరుకున్నటువంటివన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఇక మీ యొక్క నిస్వార్థంగా మనస్ఫూర్తిగా దేనినైతే కోరుకుంటారో అవన్నీ కూడా జరగబోతున్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. రాబోయేటువంటి రోజుల్లో మీకు ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో మీకు ధనం సంపాదించుకోవడానికి ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. మీకు ఆర్థిక పరంగా అనుకూలంగా అన్నీ కూడా ఉంటాయండి. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు సంపూర్ణమైనటువంటి మద్దతు మీకు లభించడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక ఈ సమయంలో స్త్రీలు కానీ పురుషులు కానీ మీకు నచ్చినటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. అదేవిధంగా మీ ఇంటికి విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసేటువంటి అవకాశం అయితే చాలా ఎక్కువ కనిపిస్తుందండి. ఏది ఏమైనప్పటికీ కూడా వీరి జీవితంలో వచ్చేటువంటి ఆ వ్యక్తి వలన మీ యొక్క లైఫ్ అనేది ఈ విధంగా మారిపోబోతుందని చెప్పుకోవాలి. అదేవిధంగా శత్రువుల మీద మీరు విజయం సాధించుకోగలుగుతారు. అలాగే శత్రువులు కూడా మీకు ఇప్పుడు ఉన్నటువంటి రోజులకు మీకు మిత్రులుగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలు, సహకారాలు అన్నీ కూడా మీకు పూర్తిగా లభించబోతున్నాయి. మంచి మంచి ప్రయోజనాలను ఇప్పుడు మీరు పొందుకునేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా మీ యొక్క వ్యాపారం అనేది చక్కగా సాగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక ఇన్ని విధాలుగా అన్ని రకాలుగా కూడా మీ యొక్క జీవితంలో రాబోయేటువంటి నలభై ఎనిమిది గంటల్లో మీ యొక్క జీవితం అనేది మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే వీలైతే సోమవారం రోజున మహాశివుడికి అభిషేకం చేయండి. ఇలా చేయడం ద్వారా ప్రతికూల అంశాలు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అలాగే మీకు వీలైనంతలో పేదలకు దాన ధర్మాలు చేయండి. తద్వారా రెట్టింపు అయినటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.